ఇంట్లో నుంచి అక్షయ్ వెళ్ళిపోవడంతో ఇక కమల అయితే ఏడుస్తూ అవనీకైతే ఫోన్ చేస్తాడనమాట. అవని అయితే ఎందుకు ఏడుస్తున్నావు కన్నయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు వదిన, కానీ చెప్పక తప్పడం లేదు. అన్నయ్య, బామ్మ, అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయారు వదిన అని చెప్పేసి బాగా ఏడుస్తాడనమాట. ఇక పక్కనే ఉన్న శ్రీకర్ కూడా ఫోన్ తీసుకుని, అవును వదిన, అవని పేరు మీద ఉన్న ఈ ఇంట్లో మేము ఉండలేమని చెప్పేసి వెళ్ళిపోయారు వదిన, ఆపడానికి ఎంత ట్రై చేసినా వాళ్ళు వినలేదు అని చెప్పేసి జరిగింది మొత్తం చెప్తాడనమాట. వయసులో పెద్దవాళ్ళు, మేము తప్పు చేస్తే సర్దిద్దాలి, వాళ్ళే ఇలా చేస్తే ఎలా వదిన, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నాకు తెలియడం లేదు, ఏం చేయాలో తెలియడం లేదు అని చెప్పేసి కమల అయితే ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక అవని అయితే మీరు వెళ్ళి వెతుకుతూ ఉండండి, నేను కూడా వస్తున్నాను అని చెప్పేసి ఏడుస్తూ ఫోన్ పెట్టేస్తుంది అనమాట అవని. ఇక రాజేంద్ర ప్రసాద్తో ఈ విషయం చెప్పి బాధపడుతూ ఉంటుంది అనమాట. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే తింటే కానీ రుచి, దిగితే కానీ లోతు తెలియదు అని చెప్పేసి అంటారమ్మా, వెళ్తే వెళ్ళనియండి, వాళ్ళకి బుద్ధి వస్తుందని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ మాటతో అవని అయితే మీరు కూడా వాళ్ళలాగే ఆవేశపడతారండి మావయ్య, మన వాళ్ళు ఎంత కష్టపడతారో ఆలోచించరండి, నేను వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నారు వెతికి తీసుకొస్తా అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటుంది అనమాట. ఇక భరత్ ప్రణతిలు కూడా మేము కూడా వెతుకుతాం అని చెప్పేసి వెళ్తారు. ఇక అక్షయ్ అయితే పార్వతి వాళ్ళ నానమ్మ భానుమతిని తీసుకుని ఇంటికి అయితే వెళ్తాడనమాట. ఇదేనమ్మా నా ఫ్రెండ్ ఇల్లు, నాకు ఉద్యోగం దొరికే వరకు మనం ఇక్కడే ఉండాలి, ఉద్యోగం వచ్చాక మంచి ఫ్లాట్కి షిఫ్ట్ అవుదాం అని చెప్పేసి అంటాడనమాట. అయితే లోపలికి వెళ్ళడానికి పార్వతి అయితే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అక్షయ్ అనగానే, ఒక పూటకో రోజులో అయితే పర్లేదు, మనం ఎప్పుడు వెళ్తామో తెలియదు, అలాంటప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు కదరా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక అక్షయ్ అయితే వాడు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా, ఏమీ అనుకోడు, మనం వెళ్ళకపోతేనే ఫీల్ అవుతాడు, ఏం ఆలోచించకుండా పదండి అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడనమాట. ఇక అక్షయ్ ఫ్రెండ్ భాస్కర్ అయితే మీ పరిస్థితి నాకు అర్థమైంది, టీవీలో మీ గురించి చూశాను, మీరు లోపలికి రండి అని చెప్పేసి వాళ్ళనైతే ఇన్వైట్ చేస్తాడనమాట. ఇక వాళ్ళ భార్యని పిలిచి ఇక నుంచి వీళ్ళు మనతోనే ఉంటారు, అక్షయ్ నీకు తెలుసు కదా వాళ్ళ అమ్మగారు అత్తగారు అని చెప్పేసి ఇక కళ్యాణికి అయితే పరిచయం చేస్తాడనమాట. బాగున్నావమ్మా అని చెప్పేసి పార్వతి అడగడంతో, ఆ బాగానే ఉన్నాలే కానీ ఏంటండి ఇది, వీళ్ళని పరిచయం చేయడానికి తీసుకొచ్చారేమో అనుకున్నా, లగేజ్తో వచ్చారంటే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అవన్నీ నీకు తర్వాత చెప్తాను, వీళ్ళు కొన్ని రోజులు మనతోనే ఉంటారని చెప్పేసి ఆ భాస్కర్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటతో కళ్యాణి అయితే ఏంటి ఉండడానికి వచ్చారా అని చెప్పేసి వాళ్ళ వైపు చులకనగా చూస్తే ఇక లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. నా భార్య మూడ్ సరిగా లేదు, ఏమనుకోద్దు, ముందు మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి వాళ్ళనైతే లోపలికి పంపిస్తాడనమాట భాస్కర్. ఇక పల్లవి అయితే ఈ రాజభవనానికి నేనే మహారాణిని, ఇక నుంచి పెత్తనం నాదే, అవనీని బయటికి గెంటేశా, ఇప్పుడు వీళ్ళు కూడా పోయారు, ఈ రోజు నుంచి ఇంటికి మహారాణి నేనే అని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక శ్రేయ అయితే రాజభవనం లాంటి ఇంటికి పెద్ద కోడల్ని నేనే, అడిగేవాళ్ళు లేరు ఆపేవాళ్ళు లేరు, పెత్తనం అంతా నాదే, ఇంటికి మహారాణి నేనే అని చెప్పేసి ఆవిడ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ సంతోషంలో వెళ్ళి పల్లవిని అయితే గుద్దేస్తుంది అనమాట శ్రేయ. ఏంటి కళ్ళు కనిపించడం లేదా అని చెప్పేసి పల్లవి అయితే అంటుంది. నాకు కనిపించకపోతే నీకు కనిపించాలి అని చెప్పేసి శ్రేయ అయితే అంటదనమాట. ఏంటి పొగరు చూపిస్తున్నావు అని చెప్పేసి పల్లవి అనగానే, నీకున్నప్పుడు నాకు లేకపోతే ఏం బాగుంటుంది, ఇంటి పెద్ద కోడలుగా ఏదైనా నీకంటే నాకే ఎక్కువ ఉండాలి కదా అని చెప్పేసి శ్రేయ అయితే అంటదనమాట. అంటే పెద్దవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఇంటి పెత్తనం నీదని అనుకుంటున్నావా అని చెప్పేసి పల్లవి అయితే అంటుంది. అనుకోవడం ఏంటి, పెత్తనం నాదే అని చెప్పేసి శ్రేయ అయితే అంటదనమాట. ఇక అది జరగని పని, నీ వరకు నువ్వు ఆశపడతావు అంతే, కానీ నీవైతే ఆశపడడాలు ఉండవు, తీసుకోవడాలు లాక్కోవడాలే, కోరుకున్నది సొంతం చేసుకుని తీరుతానని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అది ఇంతకుముందు, కానీ ఇప్పుడు కుదరదని చెప్పేసి శ్రేయ అయితే అంటదనమాట. నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావు అని చెప్పేసి పల్లవి అనగానే నువ్వేదైనా అనుకో అని చెప్పేసి శ్రేయ అయితే అంటదనమాట. ఇక తర్వాత ఇద్దరు అలా పోటీ పోటీగా లగేజ్ పట్టుకుని అవని గదిని ఆక్రమించడానికి నాదంటే నాదని చెప్పేసి పోట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక ఇంతలో శ్రీకర్ కమల అయితే వస్తారనమాట. అన్నయ్య, అమ్మ వాళ్ళు వెళ్ళి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే వాటాలు వేసేసుకుంటున్నారా? ఇది మా అన్నయ్య వదినల గది, దీని మాదంటే మాదని పోట్లాడుకుంటారేంటి? ఈ ఇంటిని కూడా వాటాలు వేసేటట్టు ఉన్నారే, అత్తయ్య బామ్మ బావగారు పోయారనే బాధే లేదు మీకు అని చెప్పేసి కమల్ శ్రీకర్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటతో పల్లవి అయితే బాధ లేకుండా ఎలా ఉంటుంది, ఉందని బయటకు చూపించలేం కదా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. అబ్బబ్బా ఏం డైలాగ్ కొట్టావే, మీ బాధను బయటకు చూపించలేవు కాబట్టి ఇలా గదులు పంచుకుంటున్నారా, మీ బ్యాగులు తీసుకుని ముందు మీరు బయటికి పోండి, ఈ గదికి తాళం వేయాలని చెప్పేసి కమల అయితే అంటాడనమాట. అదేంటి తాళం వేయడం ఏంటి అని చెప్పేసి పల్లవి అనగానే, ఇది మా అన్నయ్య వదినల గది, వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇది వాళ్ళదే, వాళ్ళ గదిని ఆక్రమించాలని చూస్తే తాళం నోటికి వేస్తా, పోండి బయటికి అని చెప్పేసి ఇక పిల్లలిద్దరిని బయటికి గెంటేసి ఆ ఇంటికి ఆ గదికి అయితే తాళం అయితే వేస్తారనమాట కమల శ్రీకర్లు. ఇక కమల్ శ్రీకర్, అవని, భరత్, ప్రణతి అందరూ అయితే అక్షయ్ వాళ్ళ కోసం ఎదుగుతూ ఉంటారన్నమాట. అన్నయ్యకి ఆరాధ్య అంటే ప్రాణం కాబట్టి ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటారు, దూరంగా అయితే వెళ్ళడని చెప్పేసి కమల్ శ్రీకర్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఇంతలో వాళ్ళకి అవని అయితే కనిపిస్తుంది. ఎంత వెతికినా అన్నయ్య జాడ కనిపించడం లేదు వదిన అని చెప్పేసి కమల్ అనగానే, మీ అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఇల్లు నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళల్లో భాస్కర్ బాగా క్లోజు, వాళ్ళ ఇంటికి వెళ్ళాడేమో చూద్దామా అని చెప్పి అనగానే, సరే వాళ్ళ ఇల్లు నీకు తెలుసా అని చెప్పేసి అవని అంటదనమాట. ఒకసారి చూశాను అని చెప్పి ఇక అందరూ కలిసి ఇక అక్షయ్ వెతుక్కుంటూ ఇక ఆ ఇంటికి అయితే వెళ్తారనమాట. ఇక వాళ్ళని చూడగానే కోపంగా ఉంటాడనమాట అక్షయ్. ఇక ఇంతలో పార్వతి కూడా వస్తుంది. ఇక అక్షయ్ ఫ్రెండ్ భాస్కర్ అయితే వాళ్ళ భార్యకి అయితే వాళ్ళని అయితే పరిచయం చేస్తాడనమాట. వీళ్ళతో పాటు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడే ఉంటారా, ఇది ఇల్లు హాస్టల్ కాదని గుర్తుపెట్టుకొని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అవునండి మేము ఇక్కడ ఉండడానికి రాలేదు అని చెప్పేసి అవని అనగానే సంతోషం అని చెప్పేసి మూతి తిప్పుకుంటూ ఉంటుందన్నమాట కళ్యాణి. మన ఇల్లు ఉండగా ఇక్కడ ఉండడం ఏంటి అత్తయ్య, మీరు మన ఇంట్లోనే సంతోషంగా ఉండమని చెప్పాను కదా, ధైర్యం చెప్పాల్సిన మీరే ఇలా చేయడం ఏంటండి, ఇది ఎంత పరువు తక్కువ పని ఆలోచించారా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. మరి అక్షయ్ ఏమన్నాడు, పల్లవి గుట్టుని శ్రీకర్ ఏ విధంగా పసిగట్టాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఇవాళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్స్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.